ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీకాననోద్భవాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. నీలాసంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాబ్జం సంస్కృతిశతసరసిద్ధమధ్యాపయంతి. స్వచ్చేష్టాయాం స్రజనిగలితం యా బలాత్కుంచ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయే వాస్తు భూయః. నోతుసువర్కం புகுகின்ற அம்மனாய் மாத்தமும் தாரார் வாசல் திருவாதார் நாத்துத்துளாய் முடிநாராயணன் நம்மால் போத்து பறை தருமும் புண்ணியனால் பண்டோருநாள் கூத்தித்தின் வாயு விளந்தன் కుంభకర్ణం తోత్తు మణక్కే పేరుందయుల్ తాం తందానం ఆనందలుడయాం అరంగులమే తేత్తమాయువాన్ తిరువేలోరెంబావాయ్. మేము రాకముందే నోము నోచి దాని ఫలముగా సుఖానుభవమును పొందిన తల్లి తలుపు తెరవకపోయినను మాటనైనా పలుకరాదా? పరిమళములు నిండిన తులసి మాలలు కిరీటములు అలంకరించుకున్న నారాయణుడు మేము మంగళం పాడిన పరనిచ్చు పుణ్యమూర్తి. అతనిచే ఒకనాడు మృత్యువులో వేయబడిన కుంభకర్ణుడు నీకు ఓడి తన నిద్ర నీకిచ్చెను. నిద్ర నుంచి లేచి మైకం వదిలించుకుని తేరుకుని వచ్చి తలుపు తెరుము, నోరు తెరిచి మాట్లాడము. ఇచట నోమనగా శరణాగతి వ్రతం, ఏకాదశి వ్రతం, శ్రీవ్రతం. ఇది భగవంతుడు మాత్రమే ఉపాయమని నమ్ముట. ఇతట తలుపనగా అహంకారం, వాక్ అనగా మంత్రోపదేశం, కుంభకర్ణుడనగా తామసి, కుంభకర్ణ అనగా అగస్త్యుడు. అగస్త్యుడు ఒకటి వింధ్యపర్వతమును పెరగకుండా నిలిపెను, ఇది అహంకారం అనుచుట. 2 సముద్ర జలము త్రావుట వేదశాస్త్రాధ్యయనము. 3 వాతాపిని జీర్ణించుకుంటా మత్స్యమును జీర్ణించుకుంటా ఈ పాశ్రమున పేయాళ్వారు లేపుచున్నారు. పోయగా పూదత్తాళ్వారు జ్ఞానదీపం వెలిగించి చీకటిని పోగొట్టగా పేయాళ్వారు స్వామిని అమ్మవారిని సేవించింది. ఇది యోర్నోతు వర్కం పుగుగిన్నవమ్మనాయ్. ఈ విషయమై రామానుత్తాందులో పదో పాశ్రములు చెప్పి ఉన్నారు. మన్నియ పెరుళ్ మండాపిన్ కోవలుల్ మామలరాళ్ తన్నోడు మాయుని కండమై కాటం తమిళ్ తలవన్ తలైవన్ అని వీరు పెరుమాళను సేవించిన విధముగానే తిరుక్కండేన్ మేన్ కండేనని పాశ్రమంలో సాయించిరి. ఇక వీరు పోయగా పూదత్తాళ్ళ వారి తర్వాత వచ్చినవారు. కావున వీరి తర్వాత ఇంకెవరు రాలేదు. కానీ వీరెవరికి తలుపు తెరవలేదు. అందుకే వాసు తిరువాధారాన్ని సరిపోవును. ఇక వాక్య గురు పరంపరలో శ్రీ పరాంకుశ దాసాయన మన వాక్యం అనుసంధానం చేసుకున్నాము. వీరు మహాపూర్ణులు కదా, కావున వీరు విడిగా నోము నోచవలసిన పని లేదు. శ్రేయపతిని అనుభవించుటే వీరు నోము. అందువల్ల ఇచ్చట ఈ వాక్యం వీరికి సరిపడిన. స్వచ్ఛిష్టమాలికా గంధబంధబంధరజిష్ణవే విష్ణుచిత్తనూజాయే గోదాయే నిత్యమంగళం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకిం.